Hi, this is Rajesh Sharma. Hyderabad real estate మార్కెట్కు సంబంధించి రకరకాల ఊహాగానాలు వింటూ ఉంటాం. నాకు వచ్చే కాల్స్లో దాదాపు 60-70% బాగాలేదట కదా బ్రదర్ శర్మ గారు, బాగాలేదంట కదా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్, ఇలాంటివే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి ప్రచారాన్ని మౌత్ పబ్లిసిటీ ద్వారా నెగటివ్ పీపుల్ స్ప్రెడ్ చేసినంతగా ఇంకెవరూ చేయలేరు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బకొట్టడానికి చేసే ప్రయత్నాల్లో ఇవి ఒకటి. రకరకాల కారణాలు ఉండొచ్చు అది అలా ప్రచారం చేసే వాళ్ళకి. ఎందుకంటే పొలిటికల్ అఫిలియేషన్స్ కావచ్చు, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో కావచ్చు, లేదా హైదరాబాద్ ఇమేజ్ని కొంత దెబ్బ కొడితే ఏపీలో అమరావతి రియల్ ఎస్టేట్ మార్కెట్ పెరుగుతుందని కొంతమంది కావచ్చు. ఇలా ఒకరని కాదు, రకరకాల వ్యక్తులు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బకొట్టడానికి బాగా లేదు అన్న ప్రచారాన్ని చేస్తూ ఉంటారు. కానీ నంబర్స్ చూస్తే, నేను చాలా సందర్భాల్లో చెబుతూ ఉంటాను, నంబర్స్ చూస్తే చాలా భిన్నంగా ఉంటాయి. అంటే మనకు రియల్ ఎస్టేట్ మార్కెట్ గురించి తెలియాలంటే ఈ మౌత్ పబ్లిసిటీలు కాదు, ఎలాంటి ఆధారాలు లేని నోటి పబ్లిసిటీ కాదు. ఆధారాలంటే 2-3 రకాలుగా. ఒకటి, రిజిస్ట్రేషన్ల నంబర్ చూసుకోవాలి. తర్వాత ఆ రిజిస్ట్రేషన్ల నంబర్లో ఏ కేటగిరీ ఎక్కువ సేల్స్ అవుతున్నాయి, ఇది క్రాస్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏ ప్రాంతంలో ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి, ఇవి అనలైజ్ చేసుకోవాలి. ఈ 3-4 అంశాలు చాలా కీలకం. వీటిని బేరీజు వేసుకొని మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ మీద కామెంట్ చేస్తే ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ ఇలా మౌత్ పబ్లిసిటీ చేసే వాళ్లకు ఈ గణాంకాలు, ఈ లెక్కలు ఏమీ ఉండవు. జస్ట్ బాలేదు అని ఒక స్టాంప్ అంతే. అదేదో చాలామంది పొలిటీషియన్స్ చెప్తుంటారు ఈ మాట, బట్టగాల్చి మీద పాడేస్తే ఇక ఆ తర్వాత వాడే చూసుకోవాలి తలనొప్పి అంతా, ఇలాంటివి ఉంటుంది ఇలా మాట్లాడే వాళ్ళ పద్ధతి విధానం. ఎందుకంటే వాడు జస్ట్ కాల్చి పాడేయడమే వాడి పని, ఆ తర్వాత మీద పడ్డాడు కదా దాన్ని లేదు అని అంటే దాని నుంచి ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడానికి వాడి ప్రయత్నాలు వాడు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రకంగా ఉంటుంది ఇట్లాంటి వ్యవహార శైలి ఇలా వాటికి చెప్పేవాళ్ళు. సరే, ఇదంతా ఉపోద్ఘాతం దేనికి అంటారా? నేను ఈ సంవత్సరం మనకు అంటే ఆల్మోస్ట్ 2025లో సగం ముగిసిపోయింది. ఇప్పుడు మనం జూలైలో ఉన్నాం. అంటే జనవరి 1 నుంచి జూన్ 30 వరకు హైదరాబాద్లో సేల్స్ ఎలా ఉన్నాయి, దానికి సంబంధించి ఒక ప్రధానమైన దినపత్రికలో ఆర్టికల్ వచ్చింది. నేను ఆ ఆర్టికల్లో ఉన్న అంశాలను, వాటికి సంబంధించిన నెంబర్స్ను మాత్రం చెప్తాను. సో మీరు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగుందా బాగాలేదా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. అంటే విచక్షణ ఉన్న వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు. జస్ట్ మౌత్ పబ్లిసిటీనే నమ్ముతాం అని అనుకున్న వాళ్ళని ఏమీ చేయలేం. అది భగవంతుడికి వచ్చినా కూడా వాళ్ళలో మార్పు సాధ్యం కాదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఉన్న దాని మీద గొంగట్లో వెంట్రుకలు ఏరుతూనే ఉంటారన్నమాట. వాళ్ళు అలాంటి వ్యవహార శైలి ఉన్న వాళ్ళను భగవంతుడిగా మార్చలేదు. సో జనవరి 1, 2025 నుంచి జూన్ 30, 2025 వరకు జరిగిన వాటిని చూస్తే ఎంత ఇంట్రెస్టింగ్ టాపిక్ కనిపిస్తుందంటే, 50 లక్షల నుంచి కోటి రూపాయల విలువైన స్థిరాస్తుల లావాదేవీలు 25 నుంచి 26% పెరిగాయి.
అంటే people are looking for luxury life. 50 లక్షల కంటే తక్కువ ఉన్న ఇళ్లకు సంబంధించిన సేల్స్ తగ్గాయి. 50 నుంచి కోటి రూపాయల మధ్య విపరీతంగా పెరిగాయి. కోటి కంటే ఎక్కువ ఉన్నాయి అయితే మరీ విపరీతంగా పెరిగాయి. 50 లక్షల నుంచి కోటి మధ్య ఉన్న స్థిరాస్తుల లావాదేవీలు 25% నుంచి 26%కి పెరిగాయి, 1% పెరగడం. కానీ కోటి రూపాయల కంటే ఎక్కువ ఉన్న స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ ఏకంగా 14% నుంచి 21%కు పెరిగింది. అంటే almost 50% hike. People are looking for luxury అనడానికి ఇంతకంటే నిదర్శనమే ఉంటుంది. కోటి రూపాయల పైన ఉన్న స్థిరాస్తుల కొనుగోళ్లు ఏకంగా 14 నుంచి 21% పెరిగాయి హైదరాబాద్లో. ఇది ట్రూ, క్లియర్గా మనకు కనిపిస్తుంది. తర్వాత మార్కెట్లో కూడా 4 జిల్లాల్లో పరిధిలో మనకు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ విస్తరించి ఉంటుంది. 4 జిల్లాల పరిధిలో కూడా గణనీయంగా లావాదేవీలు జరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్ల నంబర్ పెరిగింది. సో గత సంవత్సరం తర్వాత ప్రైసింగ్ కూడా చెప్తున్నాను. 4 జిల్లాలు కలిపి సగటులో ఫ్లాట్కు సంబంధించి ఇది 4,704 రూపాయలుగా సగటుగా ఉంటే ఈసారి 15% హైక్ నమోదైంది. ఇప్పుడు 4,750 మనకు కనిపిస్తుంది. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్, రంగారెడ్డి జిల్లాలో హయ్యెస్ట్ రిజిస్ట్రేషన్స్. ఇప్పుడు నేను చెప్తున్న ఫ్యూచర్ సిటీ, శ్రీశైలం హైవే, సాగర్ హైవే, ఈ ఏరియాస్ పూర్తిగా రంగారెడ్డి జిల్లా పరిధిలో వస్తాయి. రంగారెడ్డి జిల్లాలో ఎలా ఉందంటే హైక్ 20% హైక్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం సేల్స్ 20% పెరిగాయి. Not a joke, numbers కనిపిస్తున్నాయి ఇక్కడ. ప్రధాన దినపత్రికల్లో వచ్చిన ఆర్టికల్ నేను చదువుతున్నాను. సంగారెడ్డి జిల్లాలో 14% హైక్, మేడ్చల్ మల్కాజ్గిరిలో 5% హైక్ క్లియర్గా కనిపిస్తుంది. ఇక ధరల పరంగా చూస్తే ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందంటే జూన్ నెలలో, ఒక్క జూన్ నెలలోనే 6,391 రిజిస్ట్రేషన్లు జరిగినాయి హైదరాబాద్ ఏరియాలో 4 జిల్లాల పరిధిలో. ఒకవేళ రియల్ ఎస్టేట్ మార్కెట్, స్థిరాస్తి వ్యాపారం సరిగ్గా లేకుంటే ఇన్ని సేల్స్ జరుగుతాయా? Just imagine. <laughs> నెలవారీగా చూస్తుంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వస్తున్నాయి, ఎవ్రీ మంత్ పెరుగుతూ వస్తున్నాయి. ఇక ప్రైసెస్ పరంగా చెప్తాను, ఇవి వింటే మనం చాలా షాక్ గురవుతాం. జూన్లో జరిగిన రిజిస్ట్రేషన్లో అత్యధికంగా బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్లో ఎక్కువ వీటికి సంబంధించి ఎక్స్పాన్షన్ అనుకుంటున్నాం మనం. బంజారాహిల్స్ తర్వాత జూబ్లీ హిల్స్ తర్వాత షేక్పేట. షేక్పేట ఏరియాలో ఎక్కువగా ఒక ఫ్లాట్ అంట 7.85 క్రోర్స్కు సేల్ అయింది. ఒక ఫ్లాట్ 7,85,00,000కు ఒక ఫ్లాట్ సేల్ అయింది. తర్వాత కొండాపూర్లో ఒక ఫ్లాట్ 6.3 కోట్ల రూపాయలకు సేల్ అయింది. తర్వాత హైటెక్ సిటీలో ఒక ఫ్లాట్ 5.93 కోట్లకు సేల్ అయింది. ప్రైసెస్ చూడండి ఒకసారి, మైండ్ బ్లోయింగ్. కొండాపూర్లో ఇంకొకటి 5.45 కోట్లకు, 5,45,00,000 సేల్ అయింది. కోకాపేటలో 5,28,00,000 ఒక ఫ్లాట్ సేల్ అయింది.
ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకటి చెప్పాలంటే అన్నీ కూడా 3000 SFT కంటే ఎక్కువ సైజులో ఉన్నవి. అంటే లగ్జరీ లైఫ్కి సంబంధించి హైదరాబాద్ ఒక మోడల్ సిటీగా తయారవుతుంది. ఆ హైటెక్ సిటీ, ఆ సైబరాబాద్ ఏరియా కళ్ళు మైండ్ బ్లోయింగ్, కళ్ళు బైర్లు కమ్ముతాయి కళ్ళు, అదే రకంగా మైండ్ బద్దలైపోతుంది. అలాంటి ధరలు అక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో కోటి దాటినా కూడా తగ్గకుండా కొనుగోళ్లు జరుగుతున్నాయి అంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ను ఎంతమంది ఇన్వెస్టర్లు బిలీవ్ చేస్తున్నారు, రకరకాల ఇష్యూస్ని అనలైజ్ చేసుకుని, రకరకాల ప్రభావం చూపించే అంశాలను అనలైజ్ చేసుకుని they come to a conclusion and investing in Hyderabad. ఇంకొంతమంది ఉంటారు, అసలు చూస్తారు చూస్తారు చూస్తారు, ఏమీ తేల్చుకోరు. ఇలా సంవత్సరాలు గడిచిపోతుంటాయి. సంవత్సరం తర్వాత తిరిగి చూస్తే ఆ రోజు పలికింది ఇవాళ, ఆ రోజు 10,000 ఉంటే ఇవాళ 15,000 అయి ఉంటుంది, ఆ రోజు 20,000 ఉంటే ఇవాళ 30,000 అయి ఉంటుంది. మనం చూస్తూనే ఉంటాం, లోగో దేక్తే రహ జాయేగే, బస్ చూస్తూ ఉండిపోతారు. బట్ పరిణామాలు జరుగుతూ ఉంటాయి. లైక్ ఫ్యూచర్ సిటీ కూడా, అంటే నేను ఇప్పుడు 1 ఇయర్ నుంచి నేను ఫ్యూచర్ సిటీకి సంబంధించి చేస్తున్నాను. ఎగ్జాక్ట్ ఇంకొక 4-5 రోజులైతే ముఖ్యమంత్రి నోటి వెంట ఫ్యూచర్ సిటీ ప్రకటన వచ్చి సంవత్సర కాలంలో మనకు రియల్ ఎస్టేట్ సంబంధించిన గణాంకాలు పర్టికులర్గా ఫ్యూచర్ సిటీ ఏరియాలో చూసుకుంటే ఏ స్థాయిలో పెరిగినాయి ఒకసారి గ్రౌండ్ రిపోర్ట్ చూడొచ్చు. నేను ఇప్పటికీ 3 సార్లు గ్రౌండ్ రిపోర్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఒకసారి చేశాను, తర్వాత మధ్యలో ఒకసారి చేశాను, మొన్న మధ్యలో ఒకసారి చేశాను. 3 సార్లు చూస్తే 3 సార్లు డెవలప్మెంట్. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అక్కడ స్టడీ చేయాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా మీ ఓన్ వెహికల్ వేసుకొని వెళ్ళండి. శ్రీశైలం రూట్లో వెళ్ళి కొత్తూరు ఎక్స్ రోడ్ దగ్గర లెఫ్ట్ తీసుకొని సరిగ్గా 9 కిలోమీటర్లు వెళ్తే మీకు రైట్ సైడ్ పవర్ గ్రిడ్ ఉంటుంది, left side Amazon data center ఉంటుంది. ఆ పక్కనే సబ్ స్టేషన్ పక్క నుంచి 100 ఫీట్ల రోడ్ వెళ్తుంది. దాని నుంచి వెళ్ళండి, ఒక ఎగ్జాక్ట్ 1 కిలోమీటర్ వెళ్తే మీకు 600 ఎకరాలలో ప్రభుత్వం డెవలప్ చేసిన టౌన్షిప్ కనబడుతుంది. ఇప్పుడు అక్కడ ఆల్మోస్ట్ 8,000 మంది రైతులకు గాను దాదాపు 4,000 చిల్లర పైచీలకు రైతులకు డ్రా తీసి ప్లాట్లు వాళ్ళకి ఇచ్చారు. హెచ్ఎండిఏ టీజీఐఐసి డెవలప్ చేసింది ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇప్పుడు దాంట్లో ఆ రైతుల వెంటపడి కొనుగోలు చేయడానికి ఎంతమంది తిరుగుతున్నారో ఇప్పుడు అక్కడ. నేను నిన్నటికి నిన్న పోతే ఆ మ్యాప్స్ అది చూస్తుంటే సూపరు. అలాంటి సూపర్ ప్లేస్లో ఆ రైతుల దగ్గర నుంచి వాళ్ళకి ఇచ్చిన ఎకరానికి 121 గజాలు ఇచ్చారు ప్లాటు. కొంతమందికి ఎక్కువ సైజు వచ్చినాయి, అంటే 5 ఎకరాలు 4 ఎకరాల వరకు దాన్ని మల్టిప్లై చేసి ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ 3 ఎకరాలు పోయింది అనుకోండి, 121 × 3 363 గజాలు. సో ఈ రకంగా అక్కడ వాళ్ళకు వస్తే ఆ రైతుల దగ్గర నుంచి ఆ ప్లాట్లు తక్కువ ధరకు కొనుగోలు చేసేందుకు మంది ఎగబడుతున్నారు. నిన్న ఒక్కో రోజే నేను కనీసం 10-15 వెహికల్స్ చూశాను అక్కడ. జస్ట్ నేను ఆ లోపలికి వెళ్ళి కాసేపు నాతో పాటు వచ్చిన వాళ్ళకి అదంతా చూపించి మళ్ళీ రిటర్న్ నేను రావడానికి ఈ 2 అంటే వెళ్ళడం 1 కిలోమీటర్, రావడం 1 కిలోమీటర్, దీంట్లోనే ఒక 15 వెహికల్స్ చూసాం. అంటే ఎంతమంది ఆ రైతులకు వచ్చిన ప్లాట్లను కొనుగోలు చేయడానికి మొగ్గు చూపుతున్నారని తెలుస్తుంది. అఫ్ కోర్స్ కొంతమంది అమాయకులు తక్కువ ధరకు అమ్ముకుంటున్నారు, కొంతమంది గట్టిగా డిమాండ్ చేస్తున్నారు, సాధించుకుంటున్నారు. So process is going on. వద్దని నేను పదే పదే చెప్తున్నాను. నేనే కాదు, ప్రభుత్వం కూడా చెప్పింది. ఈ డ్రా తీసే రోజు ఆ సమావేశంలో పాల్గొన్న ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, అదే రకంగా మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, రైతులకు పదే పదే విజ్ఞప్తి చేశారు, మీరు కాపాడుకోండి, ఒక 2-3 ఏళ్ల తర్వాత ఫ్యూచర్ సిటీ పూర్తి స్థాయిలో నిర్మాణం గనక అయితే మీ ప్లాట్లకు అద్భుతమైన వాల్యూ వస్తుంది, ఇప్పుడు తక్కువ ధరకు అమ్ముకోవద్దని వాళ్ళు కోరుతున్నారు. నేను కూడా వీడియోలో పదే పదే కోరుతున్నాను, కాపాడుకోండి. ఎలాగో మీ భూములు పోయాయి, భూములకు సంబంధించి ఆ రోజు 7-8 ఏళ్ల కింద చాలా తక్కువ కాంపెన్సేషన్ మీకు వచ్చింది. ఇవాళ గోల్డెన్ బిస్కెట్స్ కాబోతున్న ఫ్లాట్లను తక్కువ ధరకు అమ్ముకోవద్దు, పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. రైట్, మొత్తం మీద ఫ్యూచర్ సిటీకి సంబంధించి కూడా ఈ గణాంకాలు అప్లికేబుల్, క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. సేల్స్ పెరుగుతున్నాయి, మార్కెట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సేమ్ టైం ప్రభుత్వం ప్రకటనలకు పరిమితం కాకుండా గ్రౌండ్ రియాలిటీలో కూడా చూపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఫ్యూచర్ సిటీ నుంచి ఏపీ రాజధాని అమరావతికి ఒక exclusive greenfield express highway Telangana ప్రతిపాదిస్తే కేంద్ర ప్రభుత్వం ఓకే అన్నది, సర్వే స్టార్ట్ చేసింది. అదే రకంగా ఏపీ ప్రభుత్వం కూడా తమ కాంట్రిబ్యూషన్ భూసేకరణకు సంబంధించి కేటాయించడానికి సిద్ధపడుతుంది. సో అది అతి త్వరలోనే కార్యరూపం దాల్చబోతుంది. అంటే ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ, ఫ్యూచర్ సిటీ నుంచి డైరెక్ట్గా అమరావతికి greenfield express highway exclusive, Kandukur Yacharam నుంచి అలా రాచకొండ గుట్టల నుంచి అలా వెళ్లే రకంగా సర్వే జరుగుతున్న పరిస్థితి. సో ఈ రకంగా మనకు కార్యరూపంలో కనిపిస్తున్న అది. తర్వాత హైదరాబాద్ రియాలిటీకి సంబంధించి కూడా మల్టిపుల్ ఆస్పెక్ట్స్ హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తే మీరు ఓపెన్ ప్లాట్లో చేస్తారా, ఫ్లాట్లో చేస్తారా, వ్యవసాయ భూములు కొంటారా, ఏది చేసినా కూడా హైదరాబాద్కి సంబంధించి ఒక బ్రాండ్ ఇమేజ్లో మీరు భాగస్వాములు అవుతారు. ఖచ్చితంగా లాభపడమే కానీ నష్టపోవడం జరగదు. బిలీవింగ్ ప్రజెంట్ ఏదైతే జరుగుతుందో దాన్ని బిలీవ్ చేయడం అనేది మీ కర్తవ్యం. Right, thank you for watching this video. Signing off Rajesh Sharma.